సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ సేవలు చిరస్మరణీయమని పాపన్న సేనా నాయకులు నేర్దం భాస్కర్ గౌడ్, గజ్జెల సత్యరాజ్ గౌడ్, బూత్కూర్ నవీన్ గౌడ్లు అన్నారు. ఆదివారం చిలకనగర్ ఆదర్శ్ నగర్లోని నోవా బ్యాంకెట్ హాల్ వద్ద పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి 374వ జయంతి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, సాధిద్దాం పాపన్న ఆశయాలను. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఈ రోజు రవీంద్ర భారతిలో చేస్తున్నందుకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము హర్షిస్తా ఉన్నాము, సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాము. సబ్బండ వర్గాల నుంచి మేమందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అలాగే మా ముఖ్యమైన డిమాండ్లు మేము కోరుతా ఉన్నాము. ఒకటి, సర్దార్ సర్వాయి పాపన్న ఏలినటువంటి కోట ఖిలాషాపూర్ కోట వరంగల్ జిల్లాని, జనగామ జిల్లాని ఆయన పేరు మీద సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా పేరు మార్చాలని గత 5-6 సంవత్సరాల నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అది ఆచరణలు చేస్తా చేస్తా అంటున్నారు, కానీ అది తొందరలో అమలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత పెద్ద మహనీయుని చరిత్రని అప్పుడున్న ఆంధ్ర పాలకులు మరుగున పడేసిర్రు. మన ఇంత పెద్ద చరిత్ర గల వీరుడు లండన్ ఆల్బర్ట్ మ్యూజియంలో ఆయన చరిత్ర ఇప్పటికి కూడా దాగి ఉంది. విక్టోరియా యూనివర్సిటీలో కూడా ఒక పాఠ్య పుస్తకంలో పాఠ్యాంశంలో చేర్చిర్రు. మనం అనేది ఏంటి అని అంటే, ఇక్కడ ఉన్న మన ప్రజలు, మన పిల్లలు, మన విద్యార్థులు కూడా సర్వాయి పాపన్న చరిత్ర తెలుసుకోవాలంటే పాఠ్య పుస్తకాలలో ఆయన చరిత్రను పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఈ పాఠ్య పుస్తకాలలో పెడితేనే ఆయన ఇంత గొప్ప వీరుడు అనేది తెలుస్తుంది. బహుజనులకు రాజ్యాధికారం వస్తుంది అని మహాత్మా జ్యోతిరావు పూలే కంటే కూడా బహుజనుల కోసం ముందు పోరాడిన వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఏం చేసిర్రు? ట్యాంక్ బండ్ పైన మహనీయుల విగ్రహాలు ఎలాగైతే ఉన్నాయో ఆ విగ్రహాల సరసన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం కూడా ఉండాలి.